Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, one of subscriber request చేశారు నిన్న మెసేజ్ చేసి, అన్న రిమైనింగ్ national parks వీడియోస్ ఉంటే లింక్ పెట్టవా ప్లీజ్, టోటల్ 2 వీడియోసే కనిపిస్తున్నాయి. నేను రిప్లై ఏం చేశానంటే, sorry dear, will upload within 3 days అనేసి నేను పెట్టాను మెసేజ్. సో ఈ ఫ్రెండ్, ఈ సబ్స్క్రైబర్ కోరిక మేరకు ఈరోజు మనం national parks నార్దర్న్ జోన్లో ఉన్న అన్ని స్టేట్స్, యూనియన్ టెరిటరీస్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ national parks ఉన్నాయో ఒక చార్ట్ తయారు చేసి స్టేట్ వైజ్ ఎలాగ మీరు నేర్చుకుంటే ఈజీగా గుర్తుకుంటాయో, ఎగ్జామ్లో మీరు ఈజీగా క్వశ్చన్కి ఆన్సర్ చేయగలరో ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఈ టాపిక్ మీద 2 వీడియోస్ అప్లోడ్ చేశాను, ఈస్టర్న్ జోన్వి, నెక్స్ట్ సదర్న్ జోన్. ఈ రెండు వీడియోస్ ఎవరైతే చూడలేదో ప్లేలిస్ట్కి వెళ్ళి మీరు చూడవచ్చు. ఈరోజు మనం నార్దర్న్ జోన్లో ఉన్న అన్ని స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్ ఏవైతే ఉన్నాయో దాని గురించి మనం ఒక లిస్ట్ తయారు చేసి ట్రిక్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈజీ వేలో స్కిప్ చేయకుండా 2 to 3 మినిట్స్లో నేను ఈ వీడియో కంప్లీట్ చేసేస్తాను. స్కిప్ చేయకుండా ధ్యానంగా చూడండి, నోట్స్ రాసుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే లాస్ట్ ఒక లైక్ ఏదో దయచేసినట్టుగా ఒక లైక్ అనే కొట్టేస్తే బాగుంటుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ ఏంటి, లడాక్ యూటీ కదా, రీసెంట్గా అయింది, మీకు తెలిసే ఉంటుంది. సో హెమిస్ నేషనల్ పార్క్ ఉంది, ఒకటే నేషనల్ పార్క్ ఉంది లడాక్లో. ఏంటది? హెమిస్ నేషనల్ పార్క్. ఎలా గుర్తుపెట్టుకోవాలి? He miss 1 lakh at park అనమాట. హెమిస్కి మనం ఎడగొట్టేసాం. He miss, ఏంటి మిస్? ఇక్కడ చూడండి, లడాక్లో లాక్ ఉంది, లడాక్ లాక్, లడాక్ లాక్. లడాక్కి మనం లాక్ లాక్ గుర్తుపెట్టుకుందాం. లాక్ అంటే 1 లాక్. ఓకే, సో పార్క్ ఎందుకు పెట్టామంటే నేషనల్ పార్క్ కాబట్టి. ఈ మిస్ 1 లాక్ ఎట్ పార్క్ అని గుర్తుపెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా he miss అని కానీ మీకు హెమిస్ గుర్తుకొస్తుంది, లాక్ అని కానీ మీకు లడాక్ గుర్తుకొస్తుంది. Park, national park. Okay, లడాక్లో ఒకటే పార్క్ ఉంది, ఏంటి? హెమిస్ నేషనల్ పార్క్. ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Next Jammu and Kashmir 370 boss గుర్తుందా లేదా? 370 ఎత్తేసిన తర్వాత, తీసేసిన తర్వాత, జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి 370 ఎత్తేసిన తర్వాత అక్కడ టెర్రరిస్టులు సిటీలో ఉన్న, ఫారెస్ట్లో ఉన్న, ఈ సిటీ ఫారెస్ట్ నేషనల్ పార్క్కి సలీం అలీ నేషనల్ పార్క్ అని కూడా అంటారు. క్లియర్? సో సిటీలో ఉన్న, ఫారెస్ట్లో ఉన్న, ఎక్కడ దాగున్నా దాచిగం నేషనల్ పార్క్, ఎక్కడ దాగున్నా దాచిగంకి మనం ఎలా తీసుకుందాం? ఎక్కడ దాగున్నా దాచిగం, ఎక్కడ దాగున్నా కష్టపడి వారు చేసి టెర్రరిస్టులను చంపేస్తున్నారు అనమాట. 370 తర్వాత కష్టపడి వారు చేసి కిస్ట్ వార్, కిస్ట్ వార్కి మనం ఎలా తీసుకున్నాం? కష్టపడి వారు చేసి, ఎవరు చేసి? మన కమాండోస్, మన సిఆర్పిఎఫ్ జవాన్స్, వాళ్ళందరూ కష్టపడి వాళ్ళందరికీ వారు చేసి చంపేస్తారు. దొరికిన వాళ్ళకి ఏంటి? కేజ్లో పెట్టేస్తారు. కేజ్ అంటే మనం జైల్లా తీసుకుందాం. కేజ్ అంటే ఏంటో తీసుకుందాం, జైల్లా. కేజ్ అంటే జనరల్లీ ఎనిమల్స్ గట్రా ఉంచుతారు కదా కేజ్.
ఇలా బాక్స్ ఉంటుంది, అందులో డాగ్స్ కానీ పిల్లలు కానీ పెడతారు, కేజ్ అంటారు కదా దానికి. సో కేజ్కి మనం ఇక్కడ జైలు లాగా తీసుకుందాం, టెర్రరిస్టులు కాబట్టి ఇలాంటి కేజీలే పెట్టాలి వాళ్ళకి. ఓకే, సో నేను ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. జమ్మూ అండ్ కాశ్మీర్లో టోటల్ 4 national parks ఉన్నాయి. సిటీ ఫారెస్ట్ నేషనల్ పార్క్, దానికి సలీం అలీ నేషనల్ పార్క్ కూడా అంటారు, Dachigam national park, Kazinag national park and Kishtwar national park. ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను ఆల్రెడీ ట్రిక్ మీకు చెప్పేశాను, రిపీట్ చేయడం అవసరం లేదు, time waste. Okay, next state Himachal Pradesh. ఏంటంటే ఉన్నాయి? Great Himalayan national park, Indre Kila national park, Kheer Ganga national park, Pin Valley national park, Simbalbara national park. So ఎలా గుర్తుపెట్టుకోవాలి? Himachal Pradesh, Himachal Pradesh చాలా బ్యూటిఫుల్ ప్లేస్, మీకు తెలిసి ఉంటుంది. రీసెంట్గా నేను కూడా వెళ్ళి టూర్ చేసి వచ్చాను Himachal Pradesh. వెరీ వెరీ అంటే స్వర్గం అనమాట, ఇందర్ లోకంలా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి? Great Himalayan national park. ఇక్కడ చూడండి Himachal Pradesh, ఇక్కడ హిమాలయన్, ఈ రెండు సేమ్ కాబట్టి ఆటోమేటిక్గా మీకు క్వశ్చన్ వస్తే ఆన్సర్ పెట్టుకోవచ్చు, దీనికి ఏం ట్రిక్ అవసరం లేదు. నెక్స్ట్ మనకి 2 3 4 5 దీనికి గుర్తుపెట్టుకుందాం. సో Himachal Pradesh ఒక ఇందర్ లోకం లాగా ఉంటుంది, ఒక one of the best tourist place in India. Inder Kila, Inder లోకం లాగా గుర్తుపెట్టుకుంది. అక్కడ పార్క్ వెళ్ళి మనం టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ న్యూసెన్స్ అనమాట. ఏంటి? చిల్లర దొంగలు ఉంటారు, కిరాకి దొంగలు ఉంటారు కదా, అక్కడ పర్సు కొట్టేడాలు, ఇవి కొట్టేడాలు, నెక్స్ట్ జోబీ కన్నం పెట్టేడాలు, పిన్ని పెట్టేడాలు, అన్నెసరీ డిస్టర్బెన్స్ చేస్తుంటారు. పిన్ని పెట్టేయడం అంటే కన్నం పెట్టేయడం లాగా మనం ఇక్కడ తీసుకుందాం. కిరాకి దొంగ అంటే ఖీర్గంగా, కిరాకి దొంగ ఖీర్గంగా, కిరాకి దొంగ ఖీర్గంగా, పిన్ని పెట్టి పర్సులు కొట్టేస్తుంటారు. అందుకని మీరు ఏం చేయాలి, అక్కడ సిమ్లో బ్యాలెన్స్ వేసుకొని బరాబరుగా ఉంచాలి. మొబైల్లో సిమ్లో అంటే మొబైల్లో బ్యాలెన్స్ వేసుకొని మీకు మొబైల్ గట్టా కరెక్ట్గా ఉంచుకోవాలి. వెంటనే ఎమర్జెన్సీగా అయితే ఫ్రెండ్స్ కానీ పోలీసులు కానీ మనం ఇంటిమేట్ చేయడానికి, so that we will get the justice and we will get return back our stolen material. Okay, so Great Himalayan National Park మీరు ఎలాగ గుర్తుంటుంది? ఇంద్రలోకం అనగానే మీకు ఇంద్రకీలా అని గుర్తుకొస్తుంది. కిరాకి దొంగనే కీర్గంగా, పిన్ని పెట్టి జోబు దొంగలాడేస్తారు పార్కులు అంటే పిన్ వ్యాలీ అని గుర్తుకొస్తుంది. సిమ్లో బ్యాలెన్స్ వేసుకుని బరాబరుగా ఉంచాలి. సింబల్ బరా, సింబల్ బరా నేషనల్ పార్క్ అనేసి గుర్తుకొస్తుంది. Clear? Next Rajasthan, Dara national park, Keoladeo Ghana national park, Ranthambore national park, Sariska national park, desert national park. Total 5 ఉన్నాయి రాజస్థాన్లో. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ రంథంబోరే అనేది ఇంకా ఇంపార్టెంట్. సో ఈ 5 national parks రాజస్థాన్కి సంబంధించినవని ఎలా గుర్తుపెట్టుకోవాలి? రాజస్థాన్లో ఏముంది? రాజు ఉంది, రాజా, రాజా. ఓకే, రాజు. రాజు చాలా శక్తిమంతుడు, బలవంతుడు. ఎప్పుడైనా సరే అతనికి ఎవరైనా ఛాలెంజ్ చేస్తే దారా చూసుకుందాం అంటారు అనమాట. ఏమంటారు? దారా చూసుకుందాం. రాజుకి ఎప్పుడైనా ఎవరైనా ఛాలెంజ్ చేస్తే దారా చూసుకుందాం అని ఛాలెంజ్ చేస్తారు. దారా చూసుకుందాం అనగానే మీకు దారా నేషనల్ పార్క్ గుర్తుకొస్తుంది. తర్వాత రాజు ఎలాగ మనకి మూవ్మెంట్ చేస్తుంటారు? రథం మీద. రంథంబోరే, రథం మేర రాజు ఏమొంచు మూమెంట్ వన్ ప్లేస్ నుంచి అనదర్ ప్లేస్కి వెళ్తుంటారు. రంథంబోరే రథం, రంథంబోరే రథం లాగా. తర్వాత రాజు లైఫ్ ఎప్పుడు రిస్కీగా ఉంటుంది, రిస్కీగా ఉంటుంది. రాజు లైఫ్ ఎప్పుడైనా రిస్కీగా ఉంటుంది. జనరల్గా అతను బయటకు వెళ్ళేటప్పుడు చాలా సెక్యూరిటీతో వెళ్తుంటాడు, మనం ప్రజెంట్ పిఎం లాగే అనమాట. ఓకే, సరిస్కా అనగానే మీకు రిస్క్ కనబడుతుంది. Sariska risk, Sariska risk. Okay, next మిగిలిపోయింది ఏంటి? కియోలాదేవ్ ఘన. రాజు యుద్ధానికి వెళ్లే ముందు దేవుణ్ణి మొక్కుకొని, దేవుణ్ణి మొక్కుకొని ఘనఘనాన్ని గంట మోగిస్తారు. ఘనఘన అని గంటని మోగిస్తారు. దేవుణ్ణి మొక్కుకొని గంటని మోగించి యుద్ధానికి బయలుదేరతారు. ఈ విధంగా మీరు ఈ రాజస్థాన్కి సంబంధించిన 5 national parks మీరు ఈజీగా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. Next state Haryana. 2 national parks ఉన్నాయి. ఏంటి? Kaleshwar national park and Sultanpur national park. ఎలా గుర్తుపెట్టుకోవాలి? హర్యానాకి మనం హర్యానా ఎక్కడా అని క్వశ్చన్ మార్క్ లాగా మనం గుర్తుపెట్టుకుందాం. హర్యానా ఎక్కడా, హర్యానా, హర్యానా ఎక్కడా? మదర్ ఏమి ఇంటి నుంచి జవాబు చెప్పారు? లేడు, సాయంత్రం పార్క్ లో కలుస్తానన్నాడు. కలుస్తాను అనగానే మీకేం కలుస్తాన్, కలు అనగానే మీకేం గుర్తుకొస్తుంది? కాళేశ్వర్ గుర్తుకొస్తుంది. స్థాన్ అన్న కలుస్తాన్, కలు స్థాన్ అన్నారు కదా, సుల్తాన్. సుల్తాన్ లో స్థాన్ ఉంది కదా, సుల్తాన్ స్థాన్. సో కాళేశ్వర్ సుల్తాన్, కాళేశ్వర్ సుల్తాన్, కలుస్తాన్, కలుస్తాన్. హర్యానా సాయంత్రం పార్క్ లో కలుస్తానని చెప్పారు. ఇలా మీరు ఈజీ కోరేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ గా మనం నార్దర్న్ జోన్ లో అన్ని స్టేట్స్ యూనియన్ టెరిటరీస్ కవర్ చేసాం. అంటే లడాక్ లో, జమ్మూ కాశ్మీర్ లో, Himachal Pradesh లో, హర్యానాలో, రాజస్థాన్ లో national parks ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మన పంజాబ్, చండీగఢ్, ఢిల్లీలో national parks లేవు, అందుకని మనం డిస్కస్ చేయలేదు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్. నెక్స్ట్ వీడియోతో త్వరలో కలుద్దాం. అప్పుడు దాకా ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూసి ఎంజాయ్ చేయండి.